గుంటూరు జిల్లాలోని వట్టిచెరుకూరు మండలంలో ఒక రైతు ప్రకృతి వ్యవసాయ పద్ధతులను అనుసరిస్తూ వరి సాగు చేస్తున్నారు. కలుపు నివారణకు రసాయన మందులను వాడడం లేదని, పైరు ఎదుగుదల కోసం యూరియా, జీఏ వంటి రసాయన ఎరువులకు బదులుగా వివిధ సంప్రదాయ పద్ధతులను ఉపయోగిస్తున్నారు. ఈ పద్ధతుల ద్వారా తక్కువ ఖర్చుతోనే కలుపును నివారిస్తూ పంటను సాగు చేస్తున్నారు. ఈ రైతు వ్యవసాయంలో పాటించిన నూతన పద్ధతులు మరియు సేంద్రియ విధానాలు ఇతర రైతులకు ఆదర్శంగా నిలిచే అవకాశం ఉంది. ఈ విధానం వల్ల నేల ఆరోగ్యం మెరుగుపడటంతో పాటు పర్యావరణానికి కూడా మేలు జరుగుతుందని రైతులు తెలిపారు.
నమస్తే, నేను నాగుల్ మీరా. మనం ప్రస్తుతం ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో సేద్యం చేస్తున్నటువంటి పొలాల వద్ద ఉన్నాం. మనం ప్రత్తిపాడు నియోజకవర్గం వట్టిచెరుకూరు మండల పరిధి వట్టిచెరుకూరు గ్రామంలో ఉన్నటువంటి ఈ పొలాల వద్ద ఉన్నాము. అయితే ఈ పొలాలు సేంద్రియ పద్ధతిలో, సాంప్రదాయ పద్ధతిలో అధునాతన టెక్నాలజీని ఉపయోగిస్తూ పురుగు మందులు, రసాయన అవశేషాలు లేకుండా కలుపు నివారించడం ఎలా అనే పద్ధతులపై ఈ ప్రస్తుతం ఈ పొలం సేద్యం చేస్తున్నటువంటి రైతును కలుద్దాం. ఏ విధంగా సేద్యం చేస్తున్నారు వారి మాటల్లోనే మనం తెలుసుకుందాం.
నమస్కారం అండి. నా పేరు ద్రాక్షవల్లి. వట్టిచెరుకూరు మండలంలోని వట్టిచెరుకూరు గ్రామంలో సేంద్రియ వ్యవసాయ పద్ధతుల్లో వ్యవసాయం చేయటం జరుగుతుందండి. గత సంవత్సరం కూడా ఇదే పద్ధతిలో మీరాబి మోడల్గా తీసుకున్నామండి. ఈ వ్యవసాయము లాభసాటిగా ఉంది కాబట్టి కెమికల్స్ లేకుండా మోడల్ని ఎలా మేము ఉపయోగించుకోవాలనే దాని గురించి తెలుసుకున్నాము, అలాగే చేసాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మీరాబి మోడల్ ద్వారా వ్యవసాయం స్టార్ట్ చేసామండి. మొదటిగా బీజామృతంతో విత్తన శుద్ధి చేసామండి. ఘనజీవామృతంతో కలిపి విత్తనాలు హోల్స్ పెట్టి పదకొండు అంగుళాల మేర హోల్స్ పెట్టి ఎకరాకి ఐదు కేజీల చొప్పున విత్తనాలు వేయటం జరిగిందండి. చూస్తున్నాము, మీరు చూసే ఫీల్డ్ ఇదేనండి. అయితే ఈ ఫీల్డ్లోని ఒక రైతు వచ్చి కెమికల్స్ రైతు వచ్చి చాలా నష్టపోయాము అనేది కూడా జరుగుతుంది, విన్నామండి. ఈ రోజున మా వ్యవసాయం చూసి ఇదే గ్రామంలో చాలామంది రైతులు కూడా మారడం జరిగిందండి. వాళ్ళు ఇక్కడికి వచ్చి చేను దగ్గరికి వచ్చి కూడా ఏం వాడుతున్నాం అనేది కూడా తెలుసుకున్నారు, చూశారు అండి. అయితే పూర్తిగా ఆర్గానిక్ ఫార్మ్స్గా మేము డెవలప్ చేయడానికి, రైతులు మోటివేట్ చేయడానికి ఈ పద్ధతి పాటి పాటించడం జరుగుతుందండి. ఈ రోజున ఈ వ్యవసాయ పద్ధతిలో మేమనేది సొంతంగా తీసుకొనేసి ఈ ఫీల్డ్ని మేము డెవలప్ చేస్తున్నామండి. రెండవది వచ్చేటప్పటికి కూడా గట్ల మీద పది రకాల విత్తనాలు పెట్టామండి. పది రకాల విత్తనాలు ఓన్లీ సేంద్రియ పద్ధతుల ద్వారానే కూరగాయలు కూడా పండిస్తున్నామండి. తీగజాతి, ఆకుజాతి, దుంపజాతి కూరగాయలు కూడా మేము పూల బంతి కూడా పండిస్తున్నామండి. ఈ విధంగా ఈ ఈ కెమికల్స్ లేకుండా సేంద్రియ వ్యవసాయ పద్ధతుల్లో మెయిన్గా మోర మేరాబీ మోడల్ పద్ధతిని మేము డెవలప్ చేస్తున్నామండి. ఇలా చేసిన మరి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని ఈ విధంగా అందరూ మారాలి, చేయాలి, సేంద్రియ ఎరువుల వ్యవసాయ పద్ధతిలో రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మమ్మల్ని ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొనేసి మమ్మల్ని ఒక శాంపుల్గా మీరు తీసుకోండి, చూడండి మా పొలాలు, మీరు కూడా మారాలని మా ఆశ, మా విజ్ఞప్తి. ఈ కలుపు మందుని మేము వాడకుండా ఎప్పుడైతే ఈ ఊద మందు కూడా మేము పొడి చేసుకొని ఈ వ్యవసాయానికి నష్టం లేకుండా చేయాలనే ఆలోచనతో మేమేం చేసామంటే కలుపు మందు కొట్టకుండా ఊద మందును కొట్టి కలుపు చేయించాం కదా. అయితే వేరు వ్యవస్థ బలపడిందండి. గ్రోత్ మోటార్ ఇది వచ్చినప్పటికీ ఊదగడ్డని తీసుకునేసి మేము తగలబెట్టామండి. తగలబెట్టేసేస్తే బూడిద బూడిద వస్తుంది కదా, ఆ బూడిదని తీసుకొని ఆవు పాలల్లో మేము కలిపామండి. ఆవు పాలల్లో కలిపి స్ప్రే చేసుకొని ఒక స్ప్రే లాగా చేసుకునేసి శుభ్రం కిందకి పైకి మజ్జిగలా కట్ట శుభ్రంగా కలుపుకునేసి అది స్ప్రే ద్వారా మొక్కకు అందించామండి.
ఎన్ని రోజులు కలిపారు?
రెండు రోజులు కలిపామండి. అలాగా మొక్కకు అందించామండి. అందించినప్పటికీ అందించినప్పటికీ మేమేం చేసామంటే చేనుకి స్ప్రే చేసామండి. మోటార్ పెట్టి స్ప్రే చేస్తే చక్కగా ఆ కలుపు చనిపోయింది, ఆ వేరు కూడా చనిపోయిందండి. అయితే ఎంతమందో పడతారనుకున్న కలుపు కూడాను ఒక ఎకరాకు వచ్చి ఐదు ఆరు మంది రైతులతో మేమైతే ఎకరాకు వచ్చి ఒక నలుగురు ఐదుగురు మంది కూలీలతోనే ఆ కలుపు నివారణ అనేది మేము చేసుకోగలిగామండి.